నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా ఎపిసోడ్ వన్ థర్టీ ఫోర్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, తనని చూస్తున్న ఆరుని చూసి నవ్వుతూ కళ్ళెగరేశాడు అభి. ఏం లేదన్నట్టుగా అడ్డంగా తలాడించింది ఆరు. ఆమె మనసు తెలిసిన అభి పెదవులపై ప్రశాంతమైన చిరునవ్వు విరిసింది. కాసేపటికి ఇంటికి చేరుకున్నారు. అభి మహేంద్ర నుండి కాల్ రావడంతో మాట్లాడుతూ ఉండగా కాలు కడుక్కొని లోపలికి వెళ్ళిన ఆరు సరాసరి పూజ గదిలోకి వెళ్ళింది. దేవుడు ముందు చేతులు జోడించి, ఆది పెళ్లి ఒప్పుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది దేవుడా. తను ఇప్పటికే చాలా పెయిన్ అనుభవించాడు. తన సున్నితమైన మనసుని ఇంకా కష్టపెట్టకు. అదృష్టం కొద్దీ ఆదిని నిస్వార్థంగా ప్రేమించే మంచి మనసున్న అమ్మాయి తన లైఫ్లోకి వచ్చింది. నన్ను పూర్తిగా మర్చిపోయి కృతితో కొత్త జీవితం మొదలుపెట్టి సంతోషంగా ఉండేలా చూడు స్వామి అని కళ్ళనీళ్లతో మనసులో వేడుకొని కళ్ళు తెరిచిన ఆరు అభి అడుగుల అలికిడికి టక్కున కళ్ళనీళ్లు తుడుచుకొని అతని వైపు తిరగగా ఆమె భుజం చుట్టూ చేయి వేసి లోపలికి నడిచాడు అభి. ఆది వాళ్ళు ఇంటికి చేరుకోగా కేశవ్ వాళ్లతో మాట్లాడుతున్న అక్షయ్ అప్పటికే అభి ద్వారా ఆది పెళ్లి కొప్పుకున్నాడని తెలియడంతో నవ్వుతూ ఎదురొచ్చి ఆదిని గట్టిగా హత్తుకుని వదిలి, నాకు చాలా హ్యాపీగా ఉంది ఆది, నువ్వు పెళ్లి కొప్పుకున్నందుకు అన్నాడు. ఆది చిన్నగా స్మైల్ ఇవ్వగా హ్యాపీగా చూస్తున్న ఉదయ్కి హగ్గిచ్చి, ఈ విషయం కృతికి తెలుసా అని అడిగాడు. ఇంకా చెప్పలేదు అక్షయ్, ఇప్పుడే చెప్పకు, సర్ప్రైజ్ ఇద్దాం అన్నాడు. అలాగే అని నవ్వుతూ వాళ్లతో పాటు లోపలికి నడిచాడు. లోపలికొచ్చిన ఆది మీనాక్షి ప్రసాద్లను చూసి ఉన్న చోటే ఆగిపోయాడు. బావున్నావా బాబు? మీనాక్షి కళ్ళ నీళ్లతో అడిగింది. బావున్నా అత్తయ్య అంటూ, బావున్నా ఆంటీ అన్న అతని కళ్ళల్లో నీళ్లు చూసి పద్మకు దుఃఖం ముంచుకురాగా మీనాక్షిని పట్టుకుని మౌనంగా ఏడుస్తుంది. ప్రసాద్ ఆదిని హత్తుకుని ఎమోషనల్ అవ్వగా నిబ్బరంగా ఉండిపోయాడు ఆది. అందరూ బాధగా చూస్తూ ఉండిపోయారు. ప్రసాద్ అతన్ని వదిలి కళ్ళనీళ్ళు తుడుచుకుని, ఆరోగ్యం ఇప్పుడు బాగుందా అని అడిగాడు. హా బాగుందంకుల్, మీరు బాగున్నారా అంటూ అతనితో పాటు సోఫాలో కూర్చున్నాడు. బాగున్నా అది అంటూ కాసేపు మాట్లాడి అందరికీ బాయ్ చెప్పి ప్రసాద్ వాళ్ళు అక్షయ్తో పాటు వెళ్ళిపోగా ఉదయ్ పద్మ కేశవుల వైపు తిరిగి, ఆంటీ అంకుల్ మీకు పెద్ద గుడ్ న్యూస్ అని అరిచాడు. గుడ్ న్యూసా? ఏంటి నాన్నాది అడిగింది పద్మ ఇద్దరి వైపు ఎగ్జైటింగ్గా చూస్తూ. మన ఇంట్లో త్వరలోనే బ్యాండ్ బాజాలు మోగబోతున్నాయి అని ఉదయ్ అనడంతో పద్మ కేశవ్ మొహాలు చూసుకున్నారు. అర్థం కాలేదా? ఆది కృతితో పెళ్లి కొప్పుకున్నాడు అని ఉదయ్ సంతోషంగా అన్నాడు. నిజమా ఉదయ్ అని అడిగింది పద్మ నమ్మలేనట్లుగా. అవునాంటీ అని ఉదయ్ తలాడించడంతో, నాన్న ఆది అని పద్మ అతని మొహాన్ని చేతుల్లోకి తీసుకుని, నాకెంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను అని అతని నుదుటిపై ముద్దు పెట్టుకుని, అతన్ని ఆత్మీయంగా హత్తుకుంది. ఆది ఆమె వెన్ను నిమురుతూ సైలెంట్గా ఉండిపోయాడు. ఆ దేవుడు నా మొర ఆలకించాడు, త్వరలోనే మన ఇంటికి మహాలక్ష్మి రాబోతుంది అని అతన్ని వదిలి సంతోషంగా పూజ గదివైపు పరిగెత్తగా, చాలా సంతోషంగా ఉందిరా, మంచి నిర్ణయం తీసుకున్నావు అన్నాడు కేశవ్ ఆదిని హత్తుకొని చిన్నగా నవ్వి అక్కడి నుండి మౌనంగా లోపలికి వెళ్ళిపోయాడు ఆది. చాలా సంతోషం ఉదయ్, వాడున్న పరిస్థితికి పెళ్లికింత తొందరగా ఒప్పుకుంటాడు అనుకోలేదు అన్నాడు కేశవ్ ఉదయ్ చేతులు పట్టుకొని. ఆరాధ్యనే వాడితో మాట్లాడి ఒప్పించింది. ఉదయ్ మాటలకు ఆశ్చర్యంగా చూశారు పద్మా కేశవ్. అవును, తను చెప్తేనే వాడు వింటాడని అభి ఆరాధ్యతో మాట్లాడించాడు. అనుకున్నట్టే ఒప్పుకున్నాడు. చాలా సంతోషంగా ఉంది నాన్న, వాడి జీవితాన్ని దారిలో పెట్టాలని మీరు పడుతున్న తపనకు మేము ఏమిచ్చి రుణం తీర్చుకోగలం అంది పద్మ ఏడుస్తూ. ఆంటీ, వాడు మా ఫ్రెండ్, వాడు హ్యాపీగా లేకుండా మేమెలా హ్యాపీగా ఉండగలుగుతాం? వాడు ముందులా సంతోషంగా ఉండడం కోసం మేము ఏమైనా చేస్తాం అన్నాడు ఉదయ్. పద్మ కేశవ్ ఆనంద బాష్పాలతో చూశారు. ఇక మీరు నిశ్చింతగా ఉండండి అని చెప్పి ఆది దగ్గరికి వెళ్ళాడు ఉదయ్. బెడ్పై కూర్చొని ఆరు ఫోటో ఫ్రేమ్ చూస్తున్న ఆది పక్కకు వెళ్ళి కూర్చొని సైలెంట్గా చూస్తుంటే ఆది తల తిప్పి, మళ్ళీ పిచ్చివాణ్ణేమీ అయిపోన్రా, మర్చిపోవాలని ట్రై చేసినా అనుకున్నంత ఈజీ కాదు కదా అంటూ ఫోటో ఫ్రేమ్ తీసుకెళ్లి లాకర్లో పెట్టాడు ఆది. రేయ్, ముందు నీ దగ్గర ఆరాధ్య జ్ఞాపకాలు ఏవి ఉండకూడదు, అవి చూసినప్పుడల్లా తను గుర్తొచ్చి మూడోటైపోతున్నావు, అన్నీ తీసేసేయ్ అని ఉదయ్ అంటుంటే, అలా అయితే ఫస్ట్ తీయాల్సింది నా గుండెన్రా అన్నాడు ఆది. రేయ్, ఏం మాట్లాడుతున్నావురా అన్నాడు ఉదయ్ కోపంగా. ఆది తన గుండెపై చేయి వేసుకుని, తన జ్ఞాపకాలన్నీ ఈ గుండెలోనే ఉన్నాయిరా, అవి అంత త్వరగా చెరిగిపోవు. ఈ ఫోటోలన్నీ నా కళ్ళ ముందు లేకుండా తీసేసినా నా కళ్ళలో ముద్రించుకున్న తన రూపం చెరిగిపోదు అని చెప్పి వాష్రూమ్కి వెళ్ళగా ఉదయ్ అతను వెళ్ళిన వైపే బాధగా చూస్తూ, నువ్వు ప్రాణంగా ప్రేమించిన ఆరాధ్యను నీకు దూరం చేసి ఆ దేవుణ్ణి అన్యాయం చేసినా నిన్ను ప్రాణంగా ప్రేమించే కృతిని దగ్గర చేసి ఆ తప్పును సరిదిద్దుకున్నాడురా. కృతి ప్రేమతో నీలో మార్పు వస్తుందని నాకు నమ్మకం ఉంది. ఇక ఆలస్యం చేయకూడదు, వెంటనే మీ పెళ్లి చేసేయాలి అని దీర్ఘంగా ఊపిరి తీసుకొని ఫోన్ తీసుకుని బయటకు వెళ్ళాడు. ఆది వాష్రూమ్ నుండి వచ్చేసరికి ఫోన్ మోగుతుండటంతో తీసి చూసి ఉఫ్ అనుకుని లిఫ్ట్ చేశాడు. చెప్పుకోతే, హలో ఆది సార్, ఎలా ఉన్నారు? మార్నింగ్ నుండి కాల్ చేస్తున్నాను, లిఫ్ట్ చేయలేదు. కనీసం మిస్డ్ కాల్ చూసైనా కాల్ చేస్తే మీ సొమ్మేం పోతుంది? నా మీద ప్రేమ లేదు సరే, మానవత్వం కూడా లేదా అని కృతి నాన్ స్టాప్గా అంటుంటే నీరసం వచ్చేసింది ఆదికి. బెడ్పై కూర్చుని తలపట్టుకున్నాడు. హలో, మాట్లాడరేంటి సార్? నువ్వు గ్యాపిస్తేగా మేము మాట్లాడేది. డబ్బాలో రాళ్ళేసి ఊపినట్టు లోడాలోడా మాట్లాడుతూనే ఉన్నావు. కృతి మూతి ముడుచుకొని, అంతేలేండి, నా మాటలు మీకు అలాగే అనిపిస్తాయి, కానీ ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాను. మీరు ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? అదేంటో మీరు హైదరాబాద్ వెళ్ళినప్పటి నుండి మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను సార్. వచ్చి మూడు రోజులే కదా అయింది. మూడు రోజులే కాదు సార్, మూడు రోజులు. మిమ్మల్ని ఒకసారి చూడాలనుంది, ఒకసారి ఇక్కడికి రావచ్చు కదా. కృతి మాటలకు దేవుణ్ణి గట్టిగానే కోరుకున్నట్టున్నావు, త్వరగా నేను నీ దగ్గరికి రావాలని. వస్తున్నానులే అన్నాడు నిర్లిప్తంగా. మీరు వస్తున్నా అంటే నేను అస్సలు నమ్మను సార్. మీరు రాకపోయినా వస్తున్నాను అన్నారు కదా, ఆ మాటతోనే నా మనసు నిండిపోయింది. ఉఫ్, నిజాలు చెప్పినా నమ్మట్లేదు మెంటల్. అంతేలే, నేను పెళ్ళి ఒప్పుకున్నానంటే నాకే నమ్మకం కుదరట్లేదు, నువ్వంత ఈజీగా నమ్మవులే మనసులో అనుకుని సరే మనసు నిండిపోయింది కదా బాయ్ మరి అన్నాడు. అయ్యో అప్పుడైనా కాసేపు మాట్లాడొచ్చు కదా. నాకిప్పుడు మాట్లాడే మూడ్ లేదు. పోనీ మీకు మూడెప్పుడు వస్తుందో చెప్పండి, అప్పుడే ఫోన్ చేస్తాను అంది కృతి అల్లరిగా. ఎప్పటికి రాదు, బాయ్. సరేలేండి బాయ్, గుడ్ నైట్ అని కృతి ఫోన్ పెట్టేయగా ఫోన్ పక్కన పెట్టి బయటికి వెళ్ళేసరికి వర్ష విశ్వ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు ఉదయ్. ఆదిని గమనించి చైర్ల నుండి లేచి కంగ్రాట్స్ ఆది అని వర్ష షేక్ హ్యాండ్ ఇవ్వగా, congrats Aadi, I'm so happy for you అని ఆత్మీయంగా హత్తుకున్నాడు విశ్వ. ఇద్దరి వైపు చూసి చిన్నగా నవ్వి వాళ్లతో పాటు మాట్లాడుతూ కూర్చున్నాడు ఆది. హోటల్లో క్లయింట్స్తో మీటింగ్ అయిపోయి క్లయింట్స్ వెళ్ళిపోయాక వర్ణికతో పాటు డిన్నర్ చేస్తున్నాడు మహి. వర్ణిక, టుమారో నేను ముంబై వెళ్తున్నాను. Important business meetings and dealings ఉన్నాయి. నువ్వు నాతో ట్రావెల్ చేయడం కన్వీనియంట్గా ఫీల్ అయితే అని అంటుండగానే వచ్చేస్తాను సార్, మీతో ట్రావెల్ చేయడానికి నాకెప్పుడూ ఎలాంటి ఇబ్బంది ఉండదు అంది వర్ణిక వెంటనే. Are you sure? కనుబొమ్మలు ముడివేసి అడిగాడు మహి. ఎస్ సార్ అంది చిరునవ్వుతూ. ఓకే డన్, రేపు ఆఫ్టర్నూన్ మన ప్రయాణం, వన్ వీక్ ఉండాల్సి వస్తుంది. కావలసిన థింగ్స్ అన్నీ ప్యాక్ చేసుకుని రెడీగా ఉండు. షూర్ సార్ అని నవ్వుతూ తలాడించింది. డిన్నర్ చేసేశాక వర్ణికను హాస్టల్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు మహి. ఫస్ట్ టైం ఈ స్టేట్ దాటి ఫ్లైట్లో వెళ్తున్నాను, అది కూడా మహి సార్తో అని ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ లోపలికి వెళ్ళింది వర్ణిక. అభి, అక్షయ్, ప్రసాద్ వాళ్ళు ఒక దగ్గర చేరి మాట్లాడుకుంటూ ఉంటే మీనాక్షి, ఆరు ఒక దగ్గర చేరారు. ఆరు, ఇంకో నెల ఇక్కడే ఉండి డెలివరీ డేట్ దగ్గరకు వచ్చాక వెళ్ళొచ్చు కదే, నాకు ఏ బెంగ ఉండదు అంది మీనాక్షి. అమ్మో ఇంకో నెల నా వల్ల కాదమ్మా, ఎలాగో డెలివరీ అయ్యాక మూడు నెలలు ఇక్కడికి వస్తాను కదా, అప్పటి వరకు మా ఆయనతోనే ఉంటాను. అయినా నా గురించి నీకు బెంగెందుకమ్మా, చిన్నత్తయ్య ఉన్నారుగా నన్ను జాగ్రత్తగా చూసుకోవడానికి, నువ్వేం టెన్షన్ పడకు అంది మీనాక్షి గడ్డం పట్టుకొని. సరేలే అంది మీనాక్షి చిన్నగా నవ్వుతూ. రెండు రోజులాగి ఇంటికి తీసుకెళ్తా అన్నారు. అప్పటి వరకు వీలైనన్ని వెరైటీ ఫుడ్స్తో నా బుజ్జి పొట్ట నింపేసాయి అని నవ్వుతున్న ఆరుని మురిపంగా చూస్తూ దగ్గరికి తీసుకుంది మీనాక్షి.
ఇంటికి చేరుకున్న మహి వాణి ఫోన్ చేయడంతో కార్ పార్క్ చేసి లోపలికి వెళ్తూ లిఫ్ట్ చేశాడు. హలో మమ్మీ. మహి, డిన్నర్ చేశావా? హా మమ్మీ, ఇందాక చేశాను. ఇప్పుడే ఇంటికి వచ్చాను. మీరు చేశారా? హా మహి. రేపు ఏ టైంకి స్టార్ట్ అవుతున్నారు? ఫ్లైట్ ఆఫ్టర్నూన్ త్రీకి ఉంది మమ్మీ. నీతో పాటు వర్ణికి వస్తుంది కదా? ఎగ్జైటింగ్గా అడిగింది వాణి. హా మమ్మీ, తను హోటల్లో స్టే చేస్తుంది. తనను అక్కడ చెకింగ్ చేయించి నేను ఇంటికి వస్తాను. మన ఇల్లుండగా హోటల్కి ఎందుకు మహి? అందులోనూ అమ్మాయి అమ్మాయి కాబట్టే మన ఇంట్లో ఉండడం బాగోదని హోటల్లో స్టే అరేంజ్ చేశాను. మన ఇంట్లో తనేమి ఇబ్బందిగా ఫీల్ అవ్వదు మహి. హోటల్లో ఒంటరిగా ఉండాలంటేనే ఇబ్బంది పడుతుంది. ఎలాగో మీ డాడీ హైదరాబాద్ వెళ్తున్నారు. బిజినెస్ మీటింగ్స్లో నీకు తోడుగా ఉంటుంది, ఇంట్లో నాకు కాలక్షేపంగా ఉంటుంది. నా మాట కాదనకుండా ఇంటికి తీసుకురా అంది వాణి. మహి కొన్ని క్షణాలు ఆలోచించి సరే మమ్మీ తీసుకొస్తాను అన్నాడు. Thanks Mahi, bye, good night. Good night mummy అని ఫోన్ పెట్టేసి తనలో తానే నవ్వుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు మహి. చాలా సంతోషంగా ఉన్నావు, ఏంటి విషయం? వాణి దగ్గరికి వస్తూ అడిగాడు మహేంద్ర. రేపు మహితో పాటు మనకు కాబోయే కోడలు వస్తుందండి అంది వాణి వెలిగిపోతున్న మొహంతో. కోడలా? ఎవరు? సందేహంగా అడిగాడు మహేంద్ర. వర్ణిక, మనవాడి పిఏ. కోడలని నువ్వు అనుకుంటే అయిపోతుందా? వాళ్ళ మనసులో ఏముందో మనకు తెలియదు కదా. వాళ్ళు చెప్పలేదు కానీ ఎందుకో వాళ్ళకి ఒకరంటే ఒకరికి ఇష్టం ఉన్నట్టు నాకు అనిపిస్తుందండి. మహికి ఫీవర్ వస్తే దగ్గరుండి చూసుకుంది. రాధమ్మ కూడా అంది నాతో, ఇద్దరూ చూడముచ్చటగా ఉన్నారని, ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టం ఉన్నట్టుంది అని. మహి కూడా ఇంతకు ముందులాగా పెళ్ళంటే వద్దనట్లేదు, చిరాకు పడట్లేదు, గమనించారా? ఆ అవును, నేను గమనించాను. ఆ అమ్మాయితో చాలా స్మూత్గా కేరింగ్గా మాట్లాడతాడు. మహి ఏ అమ్మాయితో అలా మాట్లాడడం నేను చూడలేదండి. అందుకే వాళ్ళకు ఒకరంటే మరొకరికి ఇష్టం ఉంది అని నాకు బలంగా అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి వస్తున్నారు. వాళ్ళ మనసులో ఉంది తెలుసుకుని వాళ్ళని ఒక్కటి చేస్తే నాకు పెద్ద బెంగ తీరిపోతుందండి అంది. మహేంద్ర ఆమె భుజం చుట్టూ చేయి వేసి, వాళ్ళకి నిజంగా ఒకరిపై మరొకరికి ఇష్టం ఉంటే ఎక్కువ రోజులు దాగదు, తప్పకుండా బయటపడతారు అన్నాడు. సాలోచనగా తలాడిస్తూ అతని భుజంపై తలవాల్చింది వాణి. మార్నింగ్ అభి స్నానం చేసి లోపలికొచ్చేసరికి దురదగా అనిపించి తన పొట్టను గోళ్లతో గీక్కుంటున్నారు. వెంటనే గీకడం ఆపేసి సిట్రైట్గా కూర్చుంది. అప్పటికే గమనించిన అభి తన వైపు అనుమానంగా చూస్తుంటే ఏమైంది అభి అని అడిగింది పల్లెకిలిస్తూ. ఏం లేదు అని అభి షర్ట్ తీసుకుని వేసుకుంటూ ఉంటే మళ్ళీ గీక్కుంటూ ఉన్నారు. అభి చూసేసరికి చిన్నగా స్మైల్ ఇచ్చింది. అభి డ్రెస్ వేసుకొని ఆమె ముందు కూర్చొని, నేను పట్టుకుంటే మార్క్స్ పడతాయి అన్నావు, అలాంటిది అంతంత నెయిల్స్ వేసుకుని గీరితే మార్క్స్ పడవా అన్నాడు కళ్ళెగరేస్తూ. అంటే అభి బాగా ఇచ్చింగా ఉందని అంది మెల్లిగా. అలాగా, దీనికి నా దగ్గర సొల్యూషన్ ఉంది అన్నాడు.
ఏంటభి అది అని నవ్వుతూ అడిగిన ఆరు అభి చేతిలో నెయిల్ కట్టర్ చూపించడంతో కళ్ళు పెద్దవి చేస్తూ, వద్దభి నేను ప్రేమగా పెంచుకున్న నా నెయిల్స్ అని చిన్నపిల్లల మొహం పెట్టి చేతులు వెనక్కి పెట్టుకుంది. ఏం పర్లేదు, నెయిల్స్ కట్ చేస్తే మళ్ళీ పెరుగుతాయి, బట్ నీ బెల్లిపై మార్క్స్ పడితే ఎప్పటికీ ఉంటాయి అంటూ ఆమె చెయ్యి ముందుకు తీసుకొని ఆమె వద్దని వెనక్కి లాక్కుంటున్నా వినకుండా నెయిల్స్ కట్ చేస్తుంటే మొహం వేలాడేసుకుని చూస్తుంది ఆరు. పెరిగిన నెయిల్స్ లోపలికి కట్ చేసి నెయిల్ కట్టర్ పక్కన పెట్టేసి ముడుచుకుని చూస్తున్న ఆరు వైపు నవ్వుతూ చూసి ఆమె చెవి దగ్గర పెదవులు ఆనించి, అసలే నాకు ఇష్టమైన అందమైన బెల్లిపై మార్క్స్ ఎలా పడనిస్తాను అన్నాడు కొంటెగా. ఆరు సిగ్గుపడుతూ నవ్వుకోగా ఆమె వైపు చూసి కన్నుగీటాడు. పో అభి అని లేవబోతున్న ఆమె చేయి పట్టుకుని ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. పోతున్నాలే కాసేపట్లో అని అభి అంటుంటే చేత్తో అతని నోరు మూసేసింది. అభి ఆమె చేయి తీసి ముద్దు పెట్టుకుని బాయ్ వెళ్ళొస్తాను అన్నాడు. అలాగే అని నవ్వుతూ తలాడించిన ఆమె పెదవులను లాక్ చేసి రెండు నిమిషాలు కిస్ చేసి వదిలి బాయ్ అన్నాడు నవ్వుతూ. బాయ్. ఆరు బ్లష్ అవుతూ అతని ఒడిలో నుండి లేచి నిలబడగా ఆమెతో పాటు బయటికి నడిచిన అభి అందరికీ బాయ్ చెప్పి అక్షయ్తో పాటు కార్లో స్టార్ట్ అయ్యాడు. నైట్ డ్రెస్ వేసుకుని ఇయర్ ఫోన్స్ పెట్టుకుని బాల్కనీలో అటు ఇటు తిరుగుతూ సాంగ్స్ వింటూ ఉన్న కృతి తన ఇంటి ముందు రెండు కార్లు ఒకదాని వెంట మరొకటి ఆగడంతో ఎవరబ్బా అని కళ్ళప్పగించి కిందకి చూస్తూ ఉంది. కార్ డోర్ ఓపెన్ అయ్యి షూ లెగ్ బయట పెట్టగానే కృతి కళ్ళు విప్పార్చి కుతూహలంగా చూస్తూ ఉండగా ఆ కార్లో నుండి దిగాడు ఆది. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఆదిని చూసి కృతి రియాక్షన్ ఏమిటి? వాళ్ళిద్దరి పెళ్లి చూపులు ఎలా జరగబోతున్నాయి? మహి వర్ణికల ముంబై ప్రయాణం ఎలా సాగబోతుంది? ఇద్దరి మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? శ్రీవాణి కోరుకున్నట్టు జరుగుతుందా? విశ్వ వర్షల లైఫ్లో ఏం జరగబోతుంది? అద్భుతమైన కథనంతో ఊహించిన ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.